నమస్తే, MCTV news కు స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. డివిజన్ స్థాయిలో టీచర్ల సర్దుబాటు ప్రక్రియ పూర్తయింది. madanapalle డివైఈఓ శ్రీరామ్ పురుషోత్తం వెల్లడి. విద్యార్థులు ఇబ్బంది పడకుండా ఉండేందుకు ఈ చర్యలు చేపట్టడం జరిగిందన్న డివైఈఓ. ఘనంగా తెలుగు భాషా దినోత్సవం, క్రీడా దినోత్సవం నిర్వహించడం జరిగింది. ప్రిన్సిపల్ డాక్టర్ కృష్ణవేణి వెల్లడి. తెలుగు భాషలో మాట్లాడడం గర్వంగా భావించాలన్న ప్రిన్సిపల్. పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత లేకుండా ఉండేందుకు టీచర్ల సర్దుబాటు చర్యను ప్రారంభించినట్లు madanapalle డివైఈఓ పురుషోత్తం అన్నారు. గురువారం స్థానిక జెడ్పీ ఉన్నత పాఠశాలలో డివిజన్ స్థాయి టీచర్ల సర్దుబాటు కార్యక్రమం జరిగింది. మొదటి రోజు 29 మంది ఉపాధ్యాయులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. పాఠశాలలో అన్ని సబ్జెక్టులకు ఉపాధ్యాయులు ఉండాలన్న ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీంతో అన్ని పాఠశాలల ఉపాధ్యాయుల కొరత లేకుండా చర్యలు చేపట్టారు. కార్యక్రమంలో ఎంఈఓ రాజగోపాల్, ఉపాధ్యాయ సంఘం నాయకులు పాల్గొన్నారు.
Krishna unwilling sir. Mamata Kumari Thamballapalle ZPHS willing unwilling అమ్మా? అన్విల్లింగ్ అమ్మా. ఇచ్చిన వాళ్ళు తప్పనిసరిగా డిస్టిక్ వెళ్ళమంటే వెళ్ళాల్సిందే. మా ఇంటెన్షన్ ఏమి ఇక్కడ ఉండదు. రామకృష్ణ సార్ విల్లింగా అన్విల్లింగా? Unwilling
sir.
Sir. Ramakrishna sir.
MCTV ప్రేక్షకులకు అందరూ కూడాను నమస్కారాలు. నేను శ్రీరామ్ పురుషోత్తం, డిప్యూటీ DO Madanapalle మాట్లాడుతున్నాను. ఈరోజు అంటే 29 ఆగస్టు నెల 2024 నాడున మనకు ఇక్కడ జిల్లా పరిషత్ హై స్కూల్లో ఉపాధ్యాయుల సర్దుబాటు జరుగుతోంది. అంటే మనకు ఎక్కడైతే స్ట్రెంగ్త్ ఆధారంగా టీచర్లు ఎక్కువగా ఉన్న చోటు నుంచి టీచర్లు తక్కువగా ఉన్న చోటుకి బదిలీ చేయడం, బదిలీ అంటే సర్దుబాటు, టెంపరీ ప్రక్రియ ఇది. ఈ సంవత్సరం వరకు కొనసాగు వీళ్ళు ఉంటారు. మళ్ళీ నెక్స్ట్ రిక్రూట్మెంట్ జరిగినప్పుడు వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థానాలకు యథాప్రకారం వెనక్కి వెళ్ళిపోతారన్నమాట. ప్రస్తుతానికి ఏ సబ్జెక్టులో కూడా కొరత లేకుండా అకాడమిక్ ఇయర్ ప్రారంభంలోనే మొదటి నుంచి అన్ని సబ్జెక్టులు బోధించే విధంగా ప్రతి సబ్జెక్టుకు టీచర్ ఉండాలి, కనీసం ఒక టీచర్ ఉండాలి అనే ఉద్దేశంతో ఈ ప్రక్రియ చేపట్టారు. ఇవన్నీ కూడా ఆన్లైన్ సిస్టంలో చేస్తున్నారు మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో. ఇదివరకు మాన్యువల్గా చేసేవాళ్ళం, కానీ ఈసారి ఎక్కడ సర్ప్లస్ టీచర్ ఉన్నాడు, ఎక్కడ అంటే సర్ప్లస్ అంటే మిగులు టీచర్లు, ఎక్కడ కొరత ఉంది అనేది కూడా అన్నీ కూడా రాష్ట్ర స్థాయిలోనే ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ రెండు లిస్టులు కూడా మనకు సీనియారిటీతో పాటు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా కౌన్సిలింగ్ పద్ధతి ద్వారా ఎక్కడైతే అవసరం ఉందో ఆ స్కూళ్ళకు కేటాయించడానికి కోసము ఈరోజు కౌన్సిలింగ్ జరుగుతోంది. మనకు ఆల్రెడీ మండల స్థాయిలో మొట్టమొదట మండల స్థాయిలో జరిగింది. మండల స్థాయిలో అయిన తర్వాత మిగిలిపోయిన ఉపాధ్యాయులకు ఇప్పుడు డివిజన్ స్థాయిలో జరుగుతుందన్నమాట. ఇంకా ఇక్కడ కూడా మిగిలిపోయినారంటే వాళ్ళని జిల్లా స్థాయికి పంపిస్తాం. సో ఆ విధంగా మొత్తము ఈ వర్క్లోడ్ ప్రకారం వర్క్లోడ్ కంటే ఎక్కువగా ఉండే టీచర్లందరినీ కూడా జిల్లా అంతా కూడా సర్దేస్తాం ఈ అకాడమిక్ ఇయర్కు. తర్వాత రివైజ్డ్ గైడ్లైన్స్ ఈ టీచర్లని నెక్స్ట్ టీచర్ పీపుల్ రేషియో నిర్ధారించడానికి రివైజ్డ్ గైడ్లైన్స్ వస్తాయని భావిస్తున్నాము. అది వచ్చిన తర్వాత దాని ప్రకారము చేయడం జరుగుతుంది. అంతవరకు టీచర్ల కొరత లేకుండా ఉండడానికి కోసము ఇప్పుడు ఈ ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. తదనుగుణంగా ఈరోజు madanapalle డివిజన్లోనూ కూడా ఈ టీచర్ల సర్దుబాటు ప్రక్రియ డివిజన్ స్థాయిలో జరుగుతుంది. మనము ఈరోజు 29 మంది ఉపాధ్యాయుల్ని డివిజన్ స్థాయిలో సర్దుబాటు చేస్తున్నాం వివిధ సబ్జెక్టుల్లో. ఇప్పటికే 3 సబ్జెక్టులు అయిపోయినాయి, ఇంకో 3 సబ్జెక్టులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంకొక అర్ధ గంట గంటలో అయిపోతాయి.
తెలుగు భాషకు ఉన్న మాధుర్యం ఏ భాషకు లేదని ప్రభుత్వం మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కృష్ణవేణి అన్నారు. స్థానిక ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో గురువారం తెలుగు భాష దినోత్సవం, క్రీడా దినోత్సవం నిర్వహించారు. మొదట గిడుగు రామ్మూర్తి హాకీ పితామహుడు ధ్యాన్ చంద్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. దేశంలో ఎన్ని భాషలున్నా తెలుగు భాషకు అధిక ప్రాధాన్యత ఉందన్నారు. తెలుగు భాషను మర్చిపోకూడదన్నారు. విద్యార్థులకు క్రీడల్లో రాణించాలన్నారు. క్రీడల్లో రాణిస్తే మంచి భవిష్యత్తు ఉంటుందన్నారు. కార్యక్రమంలో అధ్యాపకులు పాల్గొన్నారు.
ప్రాచుర్యంలో ఉండేది హాకీ, తర్వాత క్రికెట్ వచ్చిందన్నమాట. ఫుట్బాల్ అంతంత మాత్రం ఒలింపిక్స్ ఆడి భారతదేశానికి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చినారన్నమాట. ఎందుకంటే మన దేశము క్రీడల పట్ల ఆసక్తి చూపిస్తుంది అన్నాడానికి కారణము ఇలాంటి.
తెలుగు భాషా దినోత్సవము మరియు నేషనల్ స్పోర్ట్స్ డే పిల్లలకు అందరికీ కూడా.
తెలుగు భాష దినోత్సవం సందర్భంగా ఈరోజు గిడుగు గారిని మనము స్మరించుకోవడము మన యొక్క బాధ్యతగా తెలియజేస్తున్నా. ఆ తెలుగుకు ఎంత ప్రాముఖ్యత ఉంది అని తెలుగుని మనము మర్చిపోతున్నాం. ఆ మర్చిపోకుండా మరియు మళ్ళా ఒకసారి ఆ తెలుగుని మన యొక్క మనోభావాలని తెలియజేయడానికి తెలుగు భాష ఏ విధంగా ఉంటుంది అని కానీ పరభాషలో ఉన్న ఇప్పుడున్న మన యొక్క జనరేషన్లో ఇంగ్లీష్లో టెక్నాలజీ చెప్పడానికి ఉన్న అవకాశాలు తెలుగులో లేవు. కానీ తెలుగులో మన మనోభావాలను చెప్పడానికి చాలా బాగా ఉంటుంది అని దీన్ని మళ్ళా మన యొక్క తెలుగులో మీరందరూ కూడా మంచిగా మీ మనోభావాలను తెలియజేసే విధంగా మీరందరూ కూడా తెలుగు దినోత్సవాన్ని పురస్కరించుకొని మీరు ఇంకొకసారి దాని యొక్క ప్రాముఖ్యత తెలియజేసుకోవాలని కోరుతున్నా. అలాగే ఈరోజు జ్ఞానచంద్ సందర్భంగా నేషనల్ స్పోర్ట్స్ డేని ఇంట్రడ్యూస్ చేశారు. ఇది చాలా సంవత్సరాలుగా నేషనల్ స్పోర్ట్స్ డే జరుగుతూ ఉంది. ముఖ్యంగా అమ్మాయిలు సరే శారీరకంగా అభివృద్ధి చెందాలంటే తప్పకుండా రోజుకు ఒక అర్ధ గంట వ్యాయామ కార్యక్రమాలు చేస్తే దానివల్ల వాళ్ళకి ఆరోగ్యవంతులుగా ఉంటారు. కనీసం ఇలాంటి వ్యక్తులని మనము దినోత్సవాలు జరుపుకున్నప్పుడైనా గుర్తు చేసుకొని మీరందరూ కూడా మీ యొక్క దినచర్యలో భాగంగా ఈ కార్యక్రమాల్లో అన్ని ఇంప్లిమెంట్ చేసి మీరు ఇంకా ముందుకు వెళ్ళాలని నేను కోరుతున్నాను.
జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా పిల్లలకందరికీ శుభాకాంక్షలు చెప్తూ, భారతదేశము ఆరోగ్యవంతమైన దేశంగా తయారు కావడానికి కృషి చేసిన ఎంతోమంది మహనీయులైన ప్లేయర్లను స్మరించుకుంటూ ఈరోజు వాళ్ళలో ముఖ్యమైన వ్యక్తి ప్రొఫెసర్ ధ్యాన్ చంద్ గారు, మేజర్ ధ్యాన్ చంద్. ధ్యాన్ చంద్ హాకీ క్రీడను మన ప్రపంచంలో మొట్టమొదటిగా క్రీడాంశంగా తేవడానికి కృషి చేశారు. కాబట్టి ఆయన జన్మదిన సందర్భంగా హాకీ క్రీడను జన్మదిన సందర్భంగా క్రీడా దినోత్సవంగా జరుపుకుంటూ భారతదేశము ఈరోజు ఆగస్టు 29ని క్రీడా దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా కళాశాలలో పిల్లలకు ఆటల పోటీలు పెట్టడం జరిగింది. ఆ పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు కూడా అందజేస్తున్నారు.
ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల madanapalle లో ఈరోజు మేము తెలుగు భాష దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ముఖ్యంగా గిడుగు వెంకటరామమూర్తి గారి జయంతి సందర్భంగా ఈరోజు తెలుగు భాష దినోత్సవాన్ని జరుపుకోవడం అనేది జరుగుతుంది. మనము భవిష్యత్తు తరాల వారికి తెలుగు భాష యొక్క ప్రాధాన్యతను తెలియజేయడానికి ముఖ్యంగా తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటున్నాం. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ప్రస్తుత కాలంలో తెలుగు భాష యొక్క ప్రాధాన్యత అనేది తగ్గిపోతుంది. ఒకప్పుడు ప్రాథమిక స్థాయి నుంచి మాధ్యమిక స్థాయి వరకు ఈ తెలుగు అనేది చదివేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రాథమిక స్థాయి నుంచే మనకు ఇంగ్లీష్ మీడియం పెట్టడం వల్ల విద్యార్థులందరూ ఇంగ్లీష్ మోజులో పడి తెలుగు భాషను పట్టించుకోవటం లేదు. తెలుగు భాష కృషి కోసం చేయడానికి ప్రభుత్వము ప్రాథమిక విద్యను తెలుగులోనే చదివే విధంగా అవకాశం కల్పించాలి. మనకు తమిళనాడు, కర్ణాటక అటు సైడ్ అయితే మొదటిగా వాళ్ళ యొక్క ప్రాంతీయ భాషను ప్రాధాన్యతనివ్వడం అనేది జరుగుతుంది. కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే తెలుగు భాషను మనము వెనక వేస్తున్నాము. అంటే ఇంగ్లీష్ భాష అనేది జీవనోపాధి కోసం మనకు అవసరం, కానీ ఇంగ్లీష్ విద్య మనకు జీవనోపాధిలాగా మనము ఉండకూడదు. కాబట్టి తెలుగు ప్రాధాన్యతకు కావలసినటువంటి చర్యల్ని ప్రభుత్వము చేపట్టాల్సిందని, మన తెలుగు భాషకు కనీస గుర్తింపును తెచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని నేను కోరుతున్నాను.
గెలిచి రచ్చ గెలిచాలి అంటారు. మొదట మన మాతృభాషలో గనక మనం పట్టు సాధిస్తే ఏ భాషలో అయినా కూడా నేర్చుకోవచ్చు అనేసి నేను గట్టిగా నమ్ముతాను. అందువల్లే ఆంగ్ల అధ్యాపకురాలైనప్పటికీను తెలుగులో రచనా వ్యాసంగాన్ని అలవాటు చేసుకున్నాను. అలాగే ఇవాళ నేను మా పిల్లలకి భానుమతి అనేసి ఎంవి పాపన్న గుప్తా madanapalle కి సంబంధించిన రచయిత అయిన ఇది ఒక 100 ఏళ్ల నాటి నవల. ఈ నా సాంఘిక నవల. ఈ నవలనే పిల్లలకి పరిచయం చేస్తున్నాను. ఇందులోని భాషను చెబుతూ ఆ భాష అనేది గ్రాంధికమైన భాష అన్నమాట. తెలుగు సామాన్యులకు అర్థం కానట్టుగా ఉంటుంది. ఆ సామాన్యులకు అర్థం కానప్పుడు ఒక పుస్తక రచన ఎందరికి ఎవరికి అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో అందరికీ కూడా అందుబాటులో ఈ సాహిత్యం అనేది ఉండాలనేసి మన గిడుగు రామ్మూర్తి వెంకటరామమూర్తి పంతులు గారు ఆయన ఈ భాషా ఉద్యమాన్ని తీసుకొచ్చారు, వ్యవహారిక భాషలో రచనలు సాగించాలనేసి. సో దానికన్నీ కూడా ఉదాహరణలు చెబుతూ పిల్లలకి చెప్పాలని అనుకుంటున్నాను ఇవాళ. సో.
వేదికను అలంకరించిన పెద్దలకు, ఈ ప్రాంగణంలో కలకలలాడుతూ చేసిన విద్యార్థినులకు, గిడుగు రామ్మూర్తి పంతులు గారి నమస్కరిస్తూ ఈరోజు తెలుగు భాష ప్రాముఖ్యము, భాషా దినోత్సవము మరియు అంతర్జాతీయ క్రీడోత్సవ దినానికి అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ప్రాముఖ్యత మనకందరికీ తెలిసిందే, కానీ ఈ తెలుగు భాషాభివృద్ధికి ఎంతో కృషి చేసిన మన రామ్మూర్తి పంతులు గారి వంటి పెద్దలు, ప్రముఖులు ఎంతో కష్టపడి మన తెలుగు భాషను ఇంతవరకు మనకు ప్రాముఖ్యత అందించి దాన్ని ఆచరణలోకి తెచ్చి ఎంతో అభివృద్ధిని చేసి మనకు ఇంతవరకు ఇచ్చిండారు, కృషి చేసి ఇచ్చిండారు. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళటం మన బాధ్యత అన్నమాట. ఇలా మనము మన పిల్లలు మన మాతృభాషను ఎంతో అభివృద్ధి చేయాల్సిన పరిస్థితి ఉంది అన్నమాట. పరభాష అయిన ఆంగ్ల భాషకు ప్రాముఖ్యత ఇచ్చినా కూడా మన మాతృభాషలో మనము ఇంకా ముందుకు పోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. దాని గురించి ఈ పొద్దు మనము ఇంకా మాట్లాడవలసి ఉంది పెద్దలు అందరూ.
madanapalle పట్టణంలోని స్థానిక దేవలం వీధిలోని ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయంలో గురువారం హుండీ ఆదాయం లెక్కింపు జరిగింది. ఆలయ ఈవో రమణ హుండీ ఆదాయం లెక్కింపును పర్యవేక్షించారు. ఈ నెల 25 రోజులు 6,01,379 రూపాయల ఆదాయం వచ్చినట్లు తెలిపారు. అర్చకులు గోవర్ధన్, మాజీ చైర్మన్ బింగి పాండు తదితరులు ఉన్నారు.
వీరాంజనేయ పాలింపరావేమయా, వీరాంపరావేమయా వీరాంజనేయ పాలింప. శ్రీరామనామము ఏ చోట పాడినా శ్రీ ఆంజనేయుడా చోట స్వామి కరమ ఆంజనేయ అభయమిచ్చి ఆదుకోవయా కరములతో శ్రీ ఆంజనేయ.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి దేవస్థానం madanapalle నందు ఈరోజు అనగా 29వ తేదీన ఉండి లెక్కింపు కార్యక్రమం నిర్వహించినాము. గత నెల 24 జూలై నెల 24వ తేదీ నుంచి 24 సంవత్సరం నుంచి ఈ నెల 29 వరకు ఒక నెల 24 రోజులు గాను 1,13,00,000 6,13,079 రూపాయల ఆదాయం వచ్చినది.
అభిషేకాలు అన్నీ కూడా చెప్పు.
ఓం శ్రీయకాంధాయ కళ్యాణధేర్ధేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నమో నారాయణాయ. madanapalle శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయందు ఈరోజు ఉండి పరికామణ జరిగినది. ఉండి పరికామణంలో ఈ శ్రావణమాస సందర్భంలో ఒక నెల 24 రోజులకి కాను స్వామివారి ఉండి పరికామణి 6,1379 రూపాయలు పరికామణిలో స్వామివారి అకౌంట్లోకి చేరినది.
1379.
ఇదే విధంగా విశేషంగా ఈ ఇంకా ఒక వారం కూడా స్వామివారి శ్రావణమాసం సందర్భంగా విశేషమైన అలంకారాలు, విశేషమైన పూజలు జరుగుతాయి. కావున భక్తాదులు వచ్చి స్వామివారి సేవకు కృపలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో నారాయణ.
అభిషేకాలు. వెంకటేశాయ. ఇప్పుడు ఈ శ్రావణ మాసం శుభ సందర్భంగా పరకామణి జరిగింది. ఈ పరకామణిలో 6,00,1300 చిల్లర డబ్బులు రావడం అనేది జరిగింది 1.5 నెలలకు. కానీ ఇప్పుడు ఇదంతా ప్రజలంతా కూడా ముందరకు వచ్చి బాగా గుడి ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇంకా చాలామంది భక్తులు వచ్చి ఈ గుడిని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసి బాగా చేయాలని కోరుకుంటున్నాము. గత ప్రభుత్వంలో మాకేమో తెలీదు, ఈ టీడీపీ ప్రభుత్వంలో ఈ గుడి ఇట్లా జరిగిన దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. మంచి వాళ్ళు ఎప్పుడు మంచిగానే అంటారన్నారు. జహాన్ నగర్ ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ టైము ఇంత డబ్బు ఉండి లెక్కింపు జరగడం అనేది మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఆయన కూడా సంతోషంగా ఉండాలా, మీ గుడి కూడా బాగా అభివృద్ధి చెందాలని మేము కోరుకుంటాం.
madanapalle చిప్పిలి ఎంపీపీ స్కూల్ నందు వాల్మీకి రాష్ట్ర సంఘం ఉపాధ్యక్షుడు సద్దల జయసింహ జన్మదిన వేడుకలను పిల్లలకు books, pens, pencils, erasers, sharpeners, sweets అందజేశారు. సద్దాల జయసింహ మాట్లాడుతూ తాను చదివిన స్కూల్ నందు పుట్టినరోజు జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. కార్యక్రమానికి వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు Puli Srinivasulu, Beedam Gurunath Yadav, doctor PV Ramana, ex sarpanch Malreddy, school HM Sharada, Hemalatha, ex army N Mallikarjun మరియు ఎన్ నాగిరెడ్డి, సర్పంచ్ ఎం మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు శ్రీ సద్దల జయసింహ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఆయన చదివినటువంటి బడిలో ఉన్నటువంటి పిల్లలందరికీ ఈరోజు పుస్తకాలు, pen, pencil, eraser, sharpener, sweets, మరి చాక్లెట్స్ అన్నీ కూడా పిల్లలందరికీ కూడా ఇచ్చి వారందరి ముందర మరి ఈరోజు జన్మదినాన్ని జరుపుకుంటూ మరి ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శప్రాయంగా నడుచుకుంటున్నటువంటి వాల్మీకి సద్దల జయసింహ గారిని మనమందరూ కూడా మార్గదర్శకునిగా తీసుకొని మరి ఆయన చేస్తున్నటువంటి పోరాటాలు, ఉద్యమాల్లో, సామాజిక విప్లవాలలో ప్రతి ఒక్కరు కూడా చేయి చేయి కలిపి మరి సద్దల జయసింహ గారి నాయకత్వాన్ని బలోపేతం చేయాలని మరి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులందరితో పాటు మరి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు, మరి ఇక్కడ చిప్పిల్లో ఉన్నటువంటి గ్రామస్తులు, పెద్దలందరూ, మరి టీచర్లు, ఉపాధ్యాయులు అందరి తరఫున మరొక్కసారి సద్దల జయసింహ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ దేవదేవుడు సద్దల జయసింహ గారికి ఆయుర ఆరోగ్యాలతో, సకల సౌభాగ్యాలతో, అష్టైశ్వర్యాలు చిరకాలం వర్ధిల్లాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి మరొక్కసారి హ్యాపీ బర్త్డే అని తెలియజేస్తున్నాను.
ఈరోజు సద్దల జయసింహ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అతని జన్మదిన రోజున ఈ స్కూల్ పిల్ల విద్యార్థులకు ఈ స్వీట్సు, ఆ పిల్లలకు కావాల్సినటువంటి పుస్తకాలు, పెన్సిళ్ళు, పెన్నులు అందజేయడం చాలా శుభపరిమాణం. ఇలాంటివి మిగతాలు కూడా ఒక ఆదర్శంగా తీసుకొని ఈ పిల్లలకి స్కూల్లో చదివిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కానీ ఇలాంటి కార్యక్రమాలు తీసుకుపోతుంటే అందరికీ బాగుంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
విద్యాదానం అనేది చాలా గొప్పది. అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పదని పిల్లలకి బుక్స్ కానీ, నోట్స్ కానీ, పెన్సిల్ కానీ ఇలాంటివి చిన్న చిన్న తోచినవి పిల్లలకి నేటి భావితరాలు భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నాము. నేను చిప్పిలి అనే విలేజ్లో ఈ స్కూల్లోనే ఇక్కడ చదువుకున్నాము. చిన్నప్పటి నుంచి కూడా స్కూల్ అంటే మాకు చాలా అభిమానము. అందుకోసమే మర్చిపోకుండా చిన్నపిల్లలకి ఆ రోజు మేము కూడా ఇట్లా కూర్చొని ఎవరన్నా ఇస్తే చేయబట్టి తీసుకున్న వాళ్ళము. ఈరోజు ఈ స్టేజ్లో ఉండామంటే ఆ పిల్లలు ఆశీర్వాదాలు, మేడం గారు ఉపాధ్యాయులు అందరి ఆశీర్వాదాలు, అలాగే మా అధ్యక్షుడు పులి శ్రీనివాసుడు ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం రుస్తుంబాద్లో విషపు తీగలు రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. గ్రామంలోనూ చెట్టుపై తీగలు పుట్టపెట్టాయి. ఇటీవల పొలానికి వెళ్లిన రైతుల కంట ఈ తీగలు పడడంతో ఒంటరిగా ఆ మార్గంలో వెళ్లేందుకు హడలెత్తిపోతున్నారు. గతంలో ఈ తరహా తీగలు మండలంలోని సముద్ర గ్రామంలో కనిపించాయి. వీటి బారిన పడి ఇద్దరు రైతులు కడతేరారు. తాజాగా నర్సాపురం మండలం గొంది గ్రామంలో ఒక ఉపాధి కార్మికుడు పనులు చేస్తున్న సమయంలో ఈ తీగలు కుట్టి ప్రాణాలు కోల్పోయాడు. ఇక అప్పటి నుంచి ఈ తీగలు అంటేనే తీర ప్రాంత వాసులు హడలెత్తిపోతున్నారు.
కాయలు పడితే గమ్మున రెచ్చిపోతాయి.
ఒకసారి రండి, ఇద్దరు రండి, మాట్లాడాలి. ఈగల కుట్టు గురించి,
రోడ్డు మీద మాట్లాడితే ఎక్కడ ఉందా?
ఈగల గురించి మాట్లాడాలి.
ఈ పక్కన కీరు వస్తుంది, ఈ పక్కన ఖాళీ నీట్గా వస్తుంది. ఈ పక్కన కొమ్మలే వడ్లు.
మన పెహదగాడు వచ్చాడు, ఆకలి పెహదగాడు. ఎవరిని? ఆడు పెహదగాడు వచ్చాడు మన.
madanapalle మండలం కోళ్లబైలు పంచాయతీ అమ్మచెరువు మిట్టనందు వెలుగు సంస్థ యొక్క వ్యవస్థాపకురాలు పద్మజ 19వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. దివ్యాంగుల జీవితాల్లో వెలుగు నింపాలని, వికలాంగులను కూడా సకలాంగులుగా సమాజంలో సమన్వయం చేయాలని తపనతో వారి సంక్షేమం కోసం 1997లో వెలుగు సంస్థను ఆమె స్థాపించారు. ఆమె చిత్రపటానికి Velugu secretary Uday Mohan Reddy, Velugu treasurer Raghunath Reddy, convener Bhagyalakshmi, AE member Sujatha మరియు మిట్టపల్లి కుటుంబ సభ్యులు పూలమాల వేసి నివాళులర్పించారు. మొదటగా పద్మజ వారి విగ్రహానికి పూలమాల వేసి కార్యక్రమాన్ని చేశారు. సందర్భంగా వెలుగు ప్రిన్సిపల్ లీలాకుమారి మాట్లాడుతూ ఈరోజు పద్మజ భౌతికంగా మన మధ్యలో లేకున్నా మన అందరి హృదయాలు నిలిచి చిరస్మరణీయంగా ఉంటారని తెలిపారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని అందరూ 2 నిమిషాల మౌనాన్ని పాటించారు.
నింపడానికి ప్రతి విద్యార్థి కూడా సకలాంగులే సమాజంలో చదవాలనే తపనతో వెలుగు సంస్థను ప్రారంభించి వెలుగు పద్మజ మేడం గారి 19వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మనందరము ఇక్కడ ఉన్నాము. 10 మంది మంచి కోరే మీరు 10 కాలాల పాటు సంతోషంగా ఉండాలని ఆశిస్తూ, నవ్వుల కోసం బ్రతికే మీకు నవ్వేసటి ఆనందం ఆ దేవుడు ఇవ్వాలని ఆకాంక్షిస్తూ, మీకు మీ కుటుంబాలకు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలను ఆ భగవంతుడు అందించాలని ఆశిస్తూ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. డివిజన్ స్థాయిలో టీచర్ల సర్దుబాటు ప్రక్రియ పూర్తయింది. madanapalle డివైఈఓ శ్రీరామ్ పురుషోత్తం వెల్లడి. విద్యార్థులు ఇబ్బంది పడకుండా ఉండేందుకు ఈ చర్యలు చేపట్టడం జరిగిందన్న డివైఈఓ. ఘనంగా తెలుగు భాషా దినోత్సవం, క్రీడా దినోత్సవం నిర్వహించడం జరిగింది. ప్రిన్సిపల్ డాక్టర్ కృష్ణవేణి వెల్లడి. తెలుగు భాషలో మాట్లాడడం గర్వంగా భావించాలన్న ప్రిన్సిపల్. ఇవి బులెటిన్లోని అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.